మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో ఎక్కువనే మీ వద్దకు వచ్చినారు కనుక మీరు నేను కలిసి ప్రభు మాటలు ధ్యానం చేసుకుందాం. రాత్రికాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరి ఎడల దేవుడు చేసిన ప్రతి మేలుకు ఉపకారములకై మన ప్రభు మన రక్షకుడు యేసుక్రీస్తు వారి నామములో శిరసు వంచి మన తండ్రి అయిన దేవునికి వందనాలు స్తుతులు తెలియచేసుకుంటూ జీవము కలిగిన దేవుని పిల్లారా, మనము ఈ లోకములో జ్ఞానం అనేది, వివేచన అనేది ఎక్కడ ఎతికినా దొరకదు. అది దేవుడి దగ్గర నుంచే రావాలి, అది దేవుని మాటల నుంచే రావాలి. మరి ఈరోజు మన ఆత్మలకు ఆహారంగా మన తండ్రి అయిన దేవుడు ఏ మాటలైతే నియమించాడో, మరి పరిశుద్ధాత్ముడు తినటానికి తీసుకోవడానికి మా బహు తొందర పెడుతున్నాడండి. ఒకసారి చూద్దాం. చూడగలిగితే లూకా సువార్త 2వ అధ్యాయము 52వ వచనంలో ఒక మాట రాయబడింది దేవుని పిల్లలు. యేసు జ్ఞానమందును వయసు యందును దేవుని దయందును మనుషుల దయందును వర్ధిల్లుచుండెను అని రాయబడింది. అంటే యేసుక్రీస్తు వారు వర్ధిల్లటానికి, అభివృద్ధి చెందటానికి, కలువరి శిలువలో మరణించి మళ్ళా తిరిగి మృత్యుంజయుడిగా లెగవటానికి, ఈ లోకానికి రావటానికి కూడా దేవుని పిల్లారా ఆయనంట ఆయనకున్న మంచిది ఏంటో తెలుసా? వయసులోను ఏమంటే యేసు జ్ఞానమందు అంటే ఎవరి జ్ఞానము? లోక జ్ఞానము కాదు దేవుని పిల్లారా, దేవుని జ్ఞానం. జ్ఞానము యందు, వయసు యందు, దేవుని దయందు, మనుషుల దయ. అంటే దేవుని దయ నీకుంటేనే మనుషుల దయ వస్తుంది. అంతేగాని మనుషుల దయ ఉండి దేవుని దయ పక్క పెడితే ఉపయోగం ఉండదంట దేవుని పిల్లారా. జ్ఞానం ఉండాలంట. వయసులోనూ దేవుని దయందు మనుషుల దయందు వర్ధిల్లుతూ అభివృద్ధి చెందేవారంగా ఉండాలి. మనము కూడా దేవుని పిల్లారా ఇలాంటివన్నీ మనలో కలిగి జీవించాలని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి, నాయన నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. అంతులేని తెలివితేటలు నైనా, మితమీరిన లోక జ్ఞానం మాలో ఉంది తండ్రి. దాని వలన మేము ఎన్నో ప్రమాదంలోకి వెళ్ళిపోతుంటాం తండ్రి. కానీ నీ జ్ఞానం మా దగ్గర లేదయ్యా. కనుకనైనా నీ జ్ఞానంతో, జ్ఞానము యందు, వయసు యందు, నా తండ్రి నీ దయందు, పెద్దల దయందు మేము ఆశీర్వదింపబడినట్లు, అభివృద్ధి పొందినట్లు కృపను అనుగ్రహించి సహాయం చేయమని అడుగుతూ, ఏ కుటుంబంలో అయితే తల్లిదండ్రులను పెద్దలను లెక్క చేయకుండా యవ్వన బిడ్డలు తిరగబడుతూనైనా ప్రమాదాలకు గురవుతున్నారు, అట్టి బిడ్డలు నా తండ్రి నీ జ్ఞానములో, వయసులో, నీ దయలో, పెద్దల దయలో ఎదుగునట్టు ఆ బిడ్డలు మీరు ఆశీర్వదించి నీకు లోబడే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడైన యేసు పరిశుద్ధ నామములో ప్రార్థన అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. హ్యాపీ క్రిస్మస్ మీ అందరికీ.